Welcome to S R M News. Ramagundam ఎరువుల కర్మాగారంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని వారి యాజమాన్యాన్ని కోరారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ముందు కాంట్రాక్ట్ కార్మికులతో పాటు కార్మిక సంఘం నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
దేశానికి అన్నం పెట్టే రైతుకు ఎరువును అందించే కార్మికుడు చాలీ చాలని వేతనాలతో కంటతడి పెడుతున్నాడని సంఘం నాయకులు అంబడి నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుడి శ్రమతో లాభాలను ఆర్జిస్తున్న యాజమాన్యం వారి శ్రమను దోపిడీ చేస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వ్యత్యాసం లేకుండా కార్మికుల కష్టాన్ని కంపెనీ కాజేస్తుందని కాంట్రాక్టు కార్మికులు ఆరోపించారు. పనికి తగిన జీతాలు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారని, రైతుకు అన్నం పెట్టే కార్మికుల్ని కాపాడుకోవాలన్నారు. వృత్తి నైపుణ్యాన్ని బట్టి శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలని వారి యాజమాన్యానికి సూచించారు. న్యాయంగా దక్కాల్సిన హక్కులను యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులకు కల్పించాలన్నారు. ఇప్పటికైనా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఒప్పంద కార్మికుల శ్రమను గుర్తించి మెరుగైన వేతన ఒప్పందంతో పాటు బోనస్ చెల్లించాలని కాంట్రాక్టు కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంట్రాక్టు కార్మిక సంఘం నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలా బిస్కెట్ తాగుతున్నాడు. మనం చాయ్ తాగినా ఆ రోజు అక్క మేనేజ్మెంట్ మన దగ్గర చర్చలకు అంతే సార్. ఒక ఆరుగురు అప్పుడే కూర్చోండి.
ఆరుగురు
మన
एक घंटे दो लेडीज के साथ अंदर आया साहब, वो हमारा पुलिस वाले लेके आए, बाकी पूरा बाहर दो लेडीज।
ఆర్ఎఫ్సీల ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతాంగానికి యూరియా ఇచ్చి ఇవాళ ఉన్నత స్థాయి అయినటువంటి ఒక మార్గంలో వాళ్ళ ఆలోచన ఉన్నా కానీ వాళ్ళ జీవితాలు మాత్రం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులలో ఉన్నాయి. వాళ్ళకి బువ్వ లేకపోయినా షట్ డౌన్లో మూడు నెలలు షట్ డౌన్లో ఎటువంటి ఓటీ లేకపోయినా ఎటువంటి అలవెన్స్ మంచి లేకపోయినా కానీ ప్రొడక్షన్లోకి పట్టుకురావాలి ఫస్ట్ అన్న చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళ ప్రొడక్షన్లో పట్టుకొచ్చారు షట్ డౌన్ నుంచి. ఇప్పుడు అదే ఆర్ఎఫ్సీఎల్ కార్మికులు, అన్నం పెట్టినటువంటి ఆర్ఎఫ్సీఎల్ కార్మికులే ఇలా అన్నం గురించి ఇలా బువ్వ గురించి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యము ఒక్కసారి వాళ్ళ మానవత్వ కోణంతో ఆలోచన చేసి న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి హక్కులు మాత్రమే, ఇవి గొంతెమ్మ కోరికలు కాదు. పక్కపొంటి ఎన్టీపీసీలో ఉన్నాయి, సింగరేణిలో ఇస్తా ఉన్నారు. అలవెన్సులు కానీ బోనస్లు కానీ పిహెచ్డీలు కానీ నామమాత్రమైనటువంటి ఈ చట్టాలు, నామమాత్రమైన కోరికలు, గొంతెమ్మ కోరికలు కాకుండా ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి దాన్ని పరిష్కరించాలని చెప్పి ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యాన్ని మేము మా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అధికారులందరికీ, లీడర్లందరికీ, వాళ్ళందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళందరికీ పట్టెడు బువ్వ పెట్టమని చెప్పి మీ అందరినీ మేము కోరుతా ఉన్నాం. పోలీసు యంత్రాంగాన్ని కానీ, ఉన్నత స్థాయి యంత్రాంగం కానీ, కలెక్టర్ గారిని కానీ వాళ్ళందరూ కూడా మెర్సీ అప్పీల్ చేస్తూ ఉన్నాం విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్. వీళ్ళందరూ కూడా ఆకలి దప్పులతోటి, ఇవాళ కడుపు మంటలతోటి ఇలా బాధపడుతూ, ఇలా ఒక్కొక్కరేమో తిండికేమో వాళ్ళు పర్మనెంట్ వర్కర్స్, వాళ్ళ మీద ఆఫీసర్స్ వర్గాల మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కంపెనీ లాభాలు లేనప్పుడు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు కదా, సైన్ పవర్ తోటి బోనస్ల పేరు మీద వేల రూపాయల విలువైనటువంటి గిఫ్ట్ హ్యాంపర్స్ వాడుకున్నారు కదా, పెద్ద పెద్ద స్వీట్ బాక్సులు వాళ్ళు తిన్నారు కదా. మేము ఏ రోజన్నా మీరు తిన్నారు కానీ మాకు ఇయ్యలేదన్నావా? మాకు కూడా కడుపు ఉంటుంది అయ్యా, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. మేము ఇంటికి పోతే మాకు పొయ్యి కిందకి పొయ్యి మీదకి ఏం లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మానవత్వ దృక్పథంతో ఆలోచన చేసి మా అందరికీ న్యాయపరమైనటువంటి మేము కష్టపడ్డటువంటి జీతం పైసలే ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా మీడియా ముఖంగా మరి ఒకసారి మెరిసి అప్పీల్ చేస్తా ఉన్నాం, నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.